రావటం తీసేసా. సరేలే, ముందు అది కదా మెయిన్. ఎట్టయితుంది చెప్పేది?
గౌరవ శాసనసభ్యులు గారు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కావున ఈ కార్యక్రమంలో ముందుగా శ్రీ ఎట్టపల్లి వెంకట సుకుమార్ రెడ్డి గారిని వైస్ చైర్పర్సన్గా నూతనంగా ఎన్నికైనందున ప్రమాణ స్వీకారం చేయవలసిందిగా కోరుతాను.
బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపల్ కౌన్సిల్ యొక్క ఒకటవ వైస్ చైర్పర్సన్ అయినందున చట్టరీత్యా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాస విధేయతలు కలిగి ఉండునని, భారతదేశ సర్వసత్తాక ప్రతిపత్తిని, సమైక్యతను కాపాడగలనని, నేను స్వీకరించబోతున్న విధిని విశ్వాసపాత్రుని నిర్వర్తించగలనని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. మరియు ఎమ్మెల్యే గారికి ఎటువంటి అపకీర్తి తీసుకురాకుండా ఎల్లవేళలా కాపాడుతాను, కీర్తి కాపాడుతానని ప్రమాణం చేస్తున్నాను.
మరియు
పఠాన్ నస్రీన్ అనే నేను బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మున్సిపల్ కౌన్సిలర్ యొక్క రెండవ వైస్ చైర్పర్సన్గా చట్టరీత్యా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాస విధేయతను కలిగియుందునని, భారతదేశ సార్వసత్తాక ప్రతిపత్తిని, సమైక్యతను కాపాడగలనని, నేను స్వీకరించబోతున్న విధిని విశ్వాస పాత్రురాలినై నిర్వర్తించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తూ.
నమస్కారం. ఈరోజు ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో కొత్తగా ఎన్నికైన మున్సిపల్ వైస్ చైర్మన్లు శ్రీ శివకుమార్ రెడ్డి అన్నకి, అలాగే నస్రీన్కి ఇద్దరికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. మీరందరూ కూడా చైర్పర్సన్తో కలిసి అందరు కౌన్సిలర్లు ఒకటే మాట మీద ఉండి ఈ బుచ్చిరెడ్డిపాలెం ప్రజలకి, మిమ్మల్ని కోరి గెలిపించిన ప్రజలకి పార్టీలకు అతీతంగా సేవ చేయాలని, మీరు చేసేటప్పుడు అందులో మీకేమైనా సమస్యలుంటే నిర్మొహమాటంగా నేరుగా నా దగ్గరకు వచ్చి చర్చించి తగు హెల్ప్ తీసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ప్రజల కోసం ఏది చేయడానికైనా ఎమ్మెల్యే మీతో ఉంటుందని, మీరందరూ కూడా ఎటువంటి అభియోగాలు లేకుండా, మీరందరూ పెద్దవాళ్ళు, నేను చెప్పాల్సిన పని లేదు. బుచ్చిరెడ్డిపాలెం మున్సిపాలిటీ అంటే మున్సిపాలిటీలు అంటే ఇలా ఉంటాయి అనే రకంగా మీరు పనిచేయాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని మున్సిపల్ ఆఫీస్ నందు వైస్ చైర్మన్ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే గౌరవనీయులు కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి మేడం గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కౌన్సిలర్లకి, కోఆప్షన్ మెంబర్స్కి, కమిషనర్ గారికి, ఆఫీస్ సిబ్బందికి అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. కొత్తగా ఎన్నికైనటువంటి వైస్ చైర్మన్ ఇద్దరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. శివారెడ్డి అన్నకి, అలాగే నస్రీన్ అక్కకి ఇద్దరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మేడం గారి సహకారంతో నేను, కౌన్సిలర్లు అందరం కలిసి మన బుచ్చిరెడ్డిపాలెంని మరింతగా అభివృద్ధి ముందుకు తీసుకెళ్తామని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన మేడం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.